హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు హెయిర్ ప్రోడక్ట్లు చాలా వాడు ఉంటారు. ఆ ప్రోడక్ట్ కొనకముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పటి వరకు మీరు ఎవరు చూపించుంటారు, కానీ మేము చూపిస్తాం. ఇదే మా స్పెషల్. చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుతూ నోట్లో గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు అసలు మీకు కానే కాదు. డైరెక్ట్గా results మీ కణితోనే చూడండి. ఒక ప్రోడక్ట్ కొనే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మీ కణితో చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి. అలా చూడాలంటే వీడియోస్ ఉండాలి కదా. మా ఛానల్లో ఒక వీడియో చూస్తే నమ్మకం రాదు, 10 వీడియోలు చూసినా నమ్మకం రాకపోవచ్చు. ఈ ఛానల్లో 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, నమ్మకం వస్తుంది. ఓకేనా? మా యొక్క స్పెషల్ ఏంటో తెలుసు కదా, ప్రోడక్ట్ కొనకముందే ఫలితాలు పరిచయం. ఇప్పటి వరకు మీకు ఎక్కడ ఎవరు చూపించలేదు, మేము చూపిస్తున్నాం.
ఓకే, సో డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రతిరోజు మనం ఒక డెమో అనేది, ఒక ప్రోడక్ట్ అనేది మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామంటే, ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అని మీరు చూసిన తర్వాతనే ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా ఎవరో చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్లు హెయిర్స్ ఎగరేస్తూ ఇంప్రెస్ అయిపోయి మీరు ప్రోడక్ట్లు కొన్నారనుకోండి, సో తల మీద ఉన్న జుట్టు కాడ అంటే మీకు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ని ఇంకా డబల్ చేసే ప్రాసెస్ కాడ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకేనా? సో నేను ఏం చెబుతానంటే, ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది మీరు మీ కంటితో చూసిన తర్వాతనే ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? అలా కాకుండా చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్లు లేపుతూ, లేదంటే ఎడిటింగ్ చేసిన వీడియోస్, లేదంటే ఇదేంటి రెండు చుక్కలు ఇంకా తల మొత్తం జుట్టు రావటం, ఇలాంటి మొత్తం మీరు చూసి నమ్మారు అనుకోండి, నమ్మండి, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఎప్పుడు నమ్ముతారంటే నిజంగా వాడు చూపించినప్పుడు నమ్మండి. ఓకేనా? సో మనం ఈరోజు ఆయిల్ అప్లై చేస్తున్నాము. అలా అనగానే ఏమైంది, మొత్తం సప్లై అయింది కదా. సేమ్ ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అవుతుంది. ఓకే, సో నేను చెప్పినట్టుగా ఏం చేస్తారంటే, మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అది మీరు చూడకుండా మీరు సెలెక్ట్ చేయొద్దు. ఓకేనా? సో ఇక్కడ ఏం నడుస్తుందంటే ప్రమోషన్లు నడుస్తూ ఉంటాయి. మీకు కనిపించే ఛానల్లో కానీ, లేదంటే మీ ఫాలోవర్స్ మధ్య కానీ, సబ్స్క్రైబర్ మధ్య కానీ ప్రమోషన్ నడుస్తూ ఉంటాయి. ఏదైనా ఒక ప్రోడక్ట్ కానీ, లేదంటే ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనుకోండి, అక్కడ ఏం చేస్తారు, వాళ్ళకు డైలీ ఒక వీడియో కావాలి. వీడియో వస్తేనే వ్యూస్ వస్తాయి. ఓకేనా? వ్యూస్ వస్తేనే ఏమొస్తాయి, మనీ వస్తాయి. సో వాళ్ళకంటే రోజుకు ఒక టాపిక్ కావాలి. ఓకేనా? సో మీరు హెయిర్ ప్రోడక్ట్ గురించి కొంతమంది వీడియో చేస్తూ ఉంటారు. వాళ్ళు రోజుకు ఒక టైప్ తీసుకొచ్చి, రోజుకు ఒక రెమెడీ తీసుకొచ్చి, రోజుకు ఒక ప్రయోగం తీసుకొచ్చి, దీనికి మించిన ప్రయోగం లేదు, ఇదే బెస్ట్ రెమెడీ అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
ఓకేనా? సో అవి మీరు నమ్మండి. ఎప్పుడు నమ్ముతారంటే వాళ్ళు నిజంగానే ఆ ప్రాసెస్లో కంటిన్యూ చేసి వాడుతున్నారా లేదా. ఒక్కసారి అయితే నమ్మొద్దు, ఎందుకంటే ఒకసారి వాళ్ళకి వీడియో కావాలి, వ్యూస్ కావాలి కూడా చేస్తారు. ఓకేనా? సో వాళ్ళు చెప్పిన ప్రాసెస్లు కనీసం 4-5 సార్లు చేస్తేనే నమ్మండి. ఇంకా మీకు నమ్మకం కావాలి, ఈ ప్రాసెస్ ఓకే మనకి అనిపించింది అనుకుంటే కింద కామెంట్ పెట్టండి, ఒకసారి మీరు ఇవి ఉపయోగించి చూపించండి అని కామెంట్ పెట్టండి. ఓకేనా? సో ఇక్కడ మీరు ఎక్కువగా మోసపోయేది ఎక్కడంటే, ఈ మధ్యన చెప్తున్నా కదా, మీ ఫ్రెండ్స్ మధ్య, మీ ఫాలోవర్స్ మధ్య, మీ సబ్స్క్రైబర్ల మధ్యనే ప్రోడక్ట్లు ప్రమోషన్లు ఎక్కువగా నడుస్తున్నాయి. ఓకేనా? చేతుల్లో బాటిల్ పట్టుకుని చాలా బాగుంది అంటూ ఉంటారు. నమ్మండి. ఎప్పుడు నేను చెప్తున్నా, ఏం చెబుతానంటే మీరు మోసపోవద్దనే చెబుతున్నాను నేను. ఓకేనా? అది మోసపోవద్దనే చెబుతున్నా. ఓకే, మనం ఇక్కడ డైలీ ఒకే ప్రోడక్ట్, ఒకే మనిషిని, ఒకే ప్రాసెస్లో ఎందుకు చూపిస్తున్నాం అంటే ఎక్కువసార్లు ఒకే పర్సన్ ఉపయోగించడం వల్ల నమ్మకం వస్తుంది. ఓకేనా? సో ఇందులో results లేకపోతే మా ఫ్యామిలీ పర్సన్స్ మేము ఉపయోగించము. చిన్న లాజిక్ ఆలోచించండి. ఓకేనా? సో బయట వాళ్ళని 10 మందిని పెట్టి చూపించానంటే అది డబ్బులు ఇచ్చి చూపించినట్టే లెక్క. ఓకే, ఇలా హెయిర్స్ని డివైడ్ చేసుకుంటూ మంచిగా అప్లై చేసుకోవచ్చు మంచిగా మీరు. ఓకే, సో ఈరోజు కొత్త ఆయిల్ ఉపయోగిస్తున్నాము, చూసారు కదా. ఇంతకుముందు వేరే ఆయిల్స్లో వేరే కలర్స్లో ఉంటాయి, ఇది లైట్ గ్రీన్ కలర్లో ఉంది చూసారు కదా, ఎల్లో కలర్ టైపు. ఓకే, సో మన దగ్గర 6 రకాల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి అందులో ఇది ఒకటి. ఓకే, మీరు అప్లై చేసినప్పుడు ఎక్కడైతే అప్లై అవ్వట్లేదు అక్కడ మీరు చెక్ చేసుకుని రాసుకోవాలి. ఓకేనా? మీకు మేము చెప్పిన ప్రాసెస్లో ఇది ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కోలాగా అప్లై చేసుకోవాలి. ఓకేనా? అలాగే మా వీడియోలు చూసుకుని కాపీ కొట్టుకుని ప్రోడక్ట్లు అప్లై చేసుకోమాకండి, ఎందుకంటే మా దగ్గర 6 రకాల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కోలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. ఓకే, చూసారు కదా, ఆయిల్ అయ్యింది. సో ఇది ఫుల్ బ్లాక్ లుకింగ్ షైనింగ్ వచ్చింది ఈ ప్రోడక్ట్లు అనేది. సో కొన్ని ప్రోడక్ట్లు చేయటం వల్ల వేరే షైనింగ్ వచ్చింది, ఇది బ్లాక్ లుకింగ్ షైనింగ్ వచ్చింది. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటి, ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది ఇది చూడాలి, ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే అసలు మా ప్రోడక్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవాలా లేదా అనేది మీ ఆలోచన మీరు ఒకసారి ఆలోచించండి. చెబుతున్నాను, ఇండియాలో ఏ చాలా హెయిర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రోడక్ట్ వాళ్ళు కూడా ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అని ఎవరు చూపించలేదు. ఫస్ట్ పాయింట్. మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు కూడా వాళ్ళు ఉపయోగిస్తారో లేదో మీకు తెలియదు, సెకండ్ పాయింట్, ఓకేనా. ప్రమోషన్ చేసేటప్పుడు వేరే వాళ్ళని ఉపయోగిస్తూ ఉంటారు, ఓకేనా. ఇది కూడా ఆలోచించాలి మీరు. అలాగే ప్రమోషన్ చేసినప్పుడు కూడా ఏ ప్రమోషన్ చేసిన పర్సన్ కూడా ఎవ్రీ స్టెప్ results ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అని ఇప్పుడు ఎవరికి ఎవరు చూపించలేదు, ఓకే. ఇప్పుడు మీకు నేను చెప్పిన ప్రతి స్టెప్ మ్యానుఫ్యాక్చరింగ్ మాదే, అంటే ఫార్మా ప్రోడక్ట్ మాదే, ఓకేనా. మేమే ఉపయోగిస్తున్నాం, ఇందులో results ఉన్నాయా లేవా మేమే ఉపయోగిస్తున్నాం, చూపిస్తున్నాము, ఓకే. సో ఇక్కడ ప్రమోషన్కి వేరే వాళ్ళని ఎక్కడ ఉపయోగించట్లేదు, మాకు మేమే చూపిస్తున్నాం. ఎందుకంటే ఇందులో results లేకపోతే మేము ఉపయోగించాం, చిన్న లాజిక్, ఓకే. మొత్తం మీరు ఆలోచించుకుని ఈ ప్రోడక్ట్ తీసుకోవాలా లేదా అని మీరు ఒక నిర్ణయానికి రండి. సో ఎక్కడైతే అవ్వలేదో మొత్తం చూసుకుంటా మొత్తం అప్లై చేసుకుంటూ ఉండాలి. సో మీరు ఎవరిదైనా హెల్ప్ తీసుకున్నా ఓకే, మీరు అప్లై చేసుకున్నా ఓకే, ఓకేనా. అదే సో ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కోలాగా అప్లై చేసుకోవాలి కాబట్టి సో ఏ ప్రోడక్ట్ మీ దగ్గరకు వస్తుందో దానికి మేము స్పెషల్గా మీకు డెమో ఇస్తూ ఉంటాం, ఓకే. సో మా దగ్గర 6 రకాల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఉంటాం. అంటే మీరు ఫస్ట్ మంత్ ఉపయోగించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మంత్ మీకు ఎంతవరకు బెటర్ results వచ్చినాయి, కన్ఫామ్గా బెటర్ results వస్తే అది ఎంతవరకు వచ్చింది అది దాన్ని బేస్ చేసుకుని మీకు సెకండ్ మంత్ ప్రోడక్ట్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, ఓకేనా. మా దగ్గర 2 రకాల కాన్సన్ట్రేషన్ ప్రోడక్ట్లు ఉన్నాయి కదా. సో రెండు రెండు రకాలు ఉంటాయి, రెండు వేరియేషన్ ఫార్ములా. ఓకేనా? సో ఫస్ట్ మంత్ మీరు ఉపయోగించిన తర్వాత అవి మీకు ఎంతవరకు బెటర్ results వస్తున్నాయి వాటిని బేస్ చేసుకుని, సో ఆ బాటిల్లోనే ఫార్ములా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది చేంజ్ చేసి మీకు ఇస్తూ ఉంటాము. ఓకేనా? ఓకే, సో అలా అప్లై చేసిన తర్వాత చూసారు కదా ఇంత ఉంది. సో డ్రాప్స్ డ్రాప్స్ పడుద్ది కాబట్టి తక్కువే పడుద్ది, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఒక ప్రోడక్ట్ అనేది ఎలా వర్క్ అవుతుంది మీరు కంటితో చూసిన తర్వాతనే ప్రోడక్ట్లు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది అంత లేదనుకోండి, మీరు చాలామంది యూట్యూబర్స్లు కానీ చాలామంది ఉంటూ ఉంటారు, వాళ్ళకి రోజుకో వీడియో కావాలి, రోజుకో టాపిక్ కావాలి, రోజుకో టాపిక్ చేస్తేనే వాళ్ళకి వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తేనే వాళ్ళకి మనీ వస్తాయి. సో వాళ్ళని నమ్మండి, మీ సబ్స్క్రైబర్లు కానీ ఎప్పుడైనా నమ్మండి. ఎప్పుడు నమ్ముతారంటే వాళ్ళు నిజంగా వాళ్ళు చెప్పిన వీడియోని ఒకటికి నాలుగైదు సార్లు చేసి చూపిస్తేనే నమ్మండి. లేదనుకోండి వాళ్ళు ఒక వీడియోనే సర్ది పెట్టుకున్నారనుకోండి, అది వ్యూస్ కోసం. ఓకేనా? సో రోజుకో రకం చూపిస్తారు, రోజుకో టిప్పు చూపిస్తూ ఉంటారు, ఇది బెస్ట్ రెమెడీ అంటారు, బెస్ట్ హోమ్ రెమెడీ అంటూ ఉంటారు. ఓకేనా? దీన్ని మించిన ఫార్ములా లేదంటారు, దీనికి మించిన ఇంగ్రీడియంట్స్ లేదంటూ ఉంటారు. ఓకేనా? కొంతమంది ప్రోడక్ట్లు ప్రమోషన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, చేతిలో బాటిల్ పట్టుకుని ఇది నేను వాడుతున్నాను చాలా బాగుంది, మీరు కూడా వాడుకోండి, కింద లింక్ ఇచ్చాను చూడండి అంటూ ఉంటారు. ఓకేనా? నమ్మండి. ఎప్పుడు నమ్ముతారు? వాళ్ళు నిజంగా ఒకటికి నాలుగు సార్లు ఉపయోగించి చూపించినప్పుడే నమ్మండి. లేదంటే వాళ్ళ వీడియోలు చూడమాకండి. చూసారనుకోండి మీకు ఆశ కలిగిద్ది నిజమేనేమోనని. అప్పుడు ఆశ కలిగినప్పుడు ఏం చేస్తారు, ఉపయోగించడం స్టార్ట్ చేస్తారు. ఓకేనా? సో మీకున్న ప్రాబ్లం ఇంకా మీకు డబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా అవ్వచ్చు. ఓకే, సో ఈ మొత్తం మీకు ఎందుకు చెబుతున్నానంటే 4 years back నాకు ఈ ప్రోడక్ట్ లేదు. ఓకేనా? ఏ ప్రోడక్ట్లో పనిచేయకపోతేనే ఈరోజు ఈ ప్రోడక్ట్ ఫార్ములా చేసి ఒక లాంచ్ చేసి పెట్టాము, మంచి సక్సెస్ అయింది. అర్థమవుతుందా మీకు? సో అన్ని రకాల టిప్స్ కానీ అన్ని హోమ్ రెమెడీస్ కానీ అన్నీ పాటించి పాటించి చిరాకు వచ్చి ఇలా లేదు మనం బాగా చదువుకున్నాం కదా, మనకేంటి హెయిర్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి, అవి ఎంతవరకు మనం ఫార్ములా చేసుకోవాలి, ఎంతవరకు చేస్తే మనకి దాని యొక్క బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి, ఈ మొత్తం మనం చేసుకుని ఓకే, సో ఇప్పుడు ఈరోజు ఇంత సక్సెస్ అవ్వడం కారణం ఇది. ఓకేనా? ఒక ప్రోడక్ట్ డెమో అనేది మీకంటే ముందు మేము ఇంత లైవ్లో చూపిస్తున్నామంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక product demo every step results ఇప్పుడు వరకు ఎవ్వరూ చూపించలేదు. చాలా హెయిర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, చాలామంది చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్లు లేపుతూ వచ్చిన ఉన్నారు. సో ఇదంతా వద్దు. మీరు ఇప్పటి వరకు చాలా హెయిర్ ప్రొడక్ట్స్ వాడు ఉంటారు. ఆ హెయిర్ ప్రొడక్ట్స్ మీరు సెలెక్ట్ చేశారు, వాడుకున్నారు, అంతా ఓకే. అందులో results వచ్చినాయో లేదో ఆ తర్వాత విషయం అంత పక్కన పెడదాం. సో ఇప్పటి వరకు మీరు కొన్న ఎవ్రీ ప్రోడక్ట్ మీరు వాడక ముందు ఆ ప్రోడక్ట్ results మీరు మీ కళ్ళతో చూసారా? Question mark. Every step results మీకు చూపించారా? Question mark. Okay, so అసలు మ్యానుఫ్యాక్చరింగ్ పర్సన్స్ వాడారా లేదా? Question mark. ఈ మొత్తం క్వశ్చన్ మీకు మీరు క్వశ్చన్ వేసుకుంటేనే ఈ ప్రోడక్ట్ మీరు వాడాలో లేదో మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఏంటి? కనిపించిన ప్రతి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కెమెరా ముందు పర్ఫార్మెన్స్ చేయము. ఓకేనా? సో నాకు ఫ్యామిలీ పర్సన్స్ కంటే అంత ఇంపార్టెన్స్ ఇంకెవరు ఉండరు మనకి. ఓకేనా? ఓకే, మనకి బెస్ట్ results ఉంటేనే ఫ్యామిలీలో ఇంట్లో ఉపయోగిస్తాం. అది ఫుడ్ అయినా వస్తువు అయినా ఏదైనా. ఓకేనా? మనకి బెస్ట్ results ఉంటేనే, మనకి బెస్ట్ కనిపిస్తేనే మన ఇంట్లో ఆ ప్రాసెస్ నడుస్తుంది. అది ఫుడ్ తినడం అయినా, ఒక వస్తువు అయినా, ఒక ప్రాసెస్ అయినా, ఏదైనా. ఓకే, చూసారు కదా హెయిర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఓకే, అది మీకు మళ్ళీ చదువుతున్నాను. కొంతమంది కామెంట్స్ కూడా చేశారు, మీరు ఒక పర్సన్ని ఉపయోగిస్తున్నారు అంటే, నేను ఒక పర్సన్ ఉపయోగిస్తున్నాను. ఇండియాలో హెయిర్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి, ఎవరు కూడా ఒక పర్సన్ కానీ ఉపయోగించలేదు కదా. సో రెండోది, నేను ఒక పర్సన్ కూడా బయట వాళ్ళని ఉపయోగించట్లేదు, మా ఇంట్లో పర్సన్స్ మాత్రం ఉపయోగిస్తున్నాను. మరి ఇంట్లో పర్సన్స్ ఉపయోగిస్తున్నాము, డైలీ ఒకే ప్రోడక్ట్ ఉపయోగిస్తున్నాము, ఇన్ని ప్రాసెస్లు ఉపయోగిస్తున్నాము అంటే అర్థం చేసుకోండి. ఇందులో results లేకపోతే అసలు మా ఫ్యామిలీ పర్సన్ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాం? అసలు డెమో సెక్షనే ఉండదు. చేతుల్లో బాటిల్ పట్టుకుని అందరూ ఎలా ప్రమోషన్ చేస్తున్నారు ప్రోడక్ట్, ఎడిటింగ్ చేసిన వీడియోస్, టెక్నాలజీ మనకి చాలా ఇంప్రూవ్ అయింది కదా, ఎడిటింగ్ చేసిన వీడియోస్, ఇంకా మంచి మంచి సెలబ్రిటీ చేతుల్లో పెట్టుకుని గొప్ప బాటిల్ అని చెప్పడము. ఓకేనా? అలా చేసుకోవచ్చు ప్రమోషన్ అంటే. ఓకే, ఈ చిన్న చిన్న లాజిక్లు చాలా ఉంటాయి, ఇవి ఆలోచించుకోండి. ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసే ముందు మన దగ్గర results లేకపోతే మన ఇంట్లో పర్సన్ మీద ఒక చుక్క కూడా వెయ్యం. వీలైతే బయట వాళ్ళని చేతుల్లో బాటిల్ పెట్టి ఉపయోగిస్తాము, లేదంటే వాళ్ళని డెమో చేయమన్నా ఎవరు చేయరు. ప్రోడక్ట్ డెమో చేయమంటే ఎవరు చేయరు. 1-2 సార్లు చేస్తారేమో, అది కూడా డబ్బులు వస్తాయిలే అని. ఓకేనా? కానీ 100 సార్లకి ఎక్కువ డెమో చేయమంటే ఎవరు చేస్తారు? ఓకేనా?
ఈ చిన్న చిన్న లాజిక్లు ఉంటాయి, ఇవి మీరు ఆలోచించుకోవాలి. ఓకేనా? ఆలోచించుకున్నప్పుడే ఒక ప్రోడక్ట్ మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని మీకు ఒక క్లారిటీ వస్తూ ఉంటుంది. చూసారు కదా ఎంత షైనీ వచ్చిందో, ఎంత బౌన్స్ వచ్చిందో. ఓకే, ఈరోజు ఆయిల్ ఎక్కువ పెట్టాము. ఓకే, మెరుస్తుంది చూసారు కదా, చాలా స్మూత్ వస్తుంది, సిల్కీ వస్తుంది, బౌన్స్ వస్తుంది, చాలా హెయిర్ కూడా చాలా ఒత్తుగా కనిపిస్తూ ఉంటుంది ఈ ప్రాసెస్లో అనేది మీకు. ఓకేనా? సో ఇన్నిసార్లు దువ్వాను కదా, మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించాను కదా. Okay, zero hair fall. So మీకు మీరు ప్రశ్నించుకోండి, మనం ఒక ప్రోడక్ట్లు కొన్నాము, ఇప్పుడు వరకు మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ప్రోడక్ట్లు కొన్నాము. ఏ ప్రోడక్ట్ కూడా దాని యొక్క results మనం కొనకముందు మనం ఎక్కడ చూడలేదు, చూపించలేదు మనకి. సో ఈ ప్రోడక్ట్ మనం ఆ పరంగా మనం కొనాలా వద్దా, ఉపయోగించుకోవాలా వద్దా ఆలోచించుకోండి. ఓకేనా? సో ప్రోడక్ట్ results అనేసరికి నేను మీకు లైవ్లోనే చూపిస్తున్నాను, దీని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనేది. ఓకే, ఈ రోజులలో ఎంత హెయిర్ ఎంత క్లారిటీగా ఎంత ఎక్స్ప్లెనేషన్ ప్రోడక్ట్ అనేది ఎవరు చూపించరు. సో ఇంకోటి ఏంటంటే చిన్న లాజిక్ ఉంది ఇక్కడ, ఇందులో ఎలాంటి results లేకపోయినా లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా అసలు ఈ ప్రోడక్ట్ కెమెరా పర్ఫార్మెన్స్ ఉండదు. ఓకేనా? చిన్న లాజిక్ ఉంది కదా, కెమెరా పర్ఫార్మెన్స్ ఉండదు. ఓకేనా? ఒకవేళ కెమెరా పర్ఫార్మెన్స్ ఉన్నా ఇక్కడ ఈ సీట్లో మన ఇంట్లో పర్సన్స్ ఉండరు. ఓకేనా? ఇందులో results లేకపోయినా, ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా కెమెరా పర్ఫార్మెన్స్ ఉండదు. ఒకవేళ కెమెరా పర్ఫార్మెన్స్ ఉన్నా కూడా ఇక్కడ మా ఇంట్లో పర్సన్స్ ఉండరు, ఎవరినో డబ్బులు ఇచ్చి చూపించే ప్రాసెస్లు ఉంటాయి. ఇప్పుడు ఒక బయట హెయిర్ ప్రోడక్ట్లు అంటే ఎలా నడుస్తున్నాయి? సో మీ అందరికీ తెలుసు, అది నేను చెప్పనవసరం లేదు. సో మా ప్రాసెస్ కూడా అలాగే వెళ్ళేది. సో మన దగ్గర results ఉన్నాయి కాబట్టి సో మా యొక్క కాన్సెప్ట్ ఏంటి, ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఇందులో మంచి results ఉన్నాయి అని నిరూపించడమే. ఓకే, అర్థమవుతుందా? ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఇందులో మంచి results ఉన్నాయి. ఆ results ఎలా ఉంటాయి అనేది మీకు లైవ్లో ఎవ్రీ స్టెప్ చూపించడమే. ఓకేనా? సో చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, ఒకే పర్సన్ ఒకే ప్రోడక్ట్ అన్నిసార్లు ఎందుకని. ఒకే పర్సన్ ఒకే ప్రోడక్ట్ అన్నిసార్లు ఉపయోగించడం వల్లనే ఇందులో results ఉన్నాయా లేవో మీకు తెలుస్తుంది. ఒకే పర్సన్ ఒకే ప్రోడక్ట్ ఎన్నిసార్లు ఉపయోగించడం వల్ల ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవో అని మీరు ఫిక్స్ అవ్వచ్చు, ఎందుకంటే నిరూపణ ఉంటుంది ఇక్కడ. ఓకేనా? ఇలా దూనప్పుడు ఇందులో జీరో హెయిర్ ఫాల్ ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని అర్థం. మన బాడీలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా కూడా హెయిర్స్కి దువ్వాను వస్తాయి, దువ్వానికి హెయిర్స్ వస్తాయి. చిన్న లాజిక్ ఆలోచించుకోండి మీరు. ఓకే, ఇంకా మీకు బెనిఫిట్స్ అనేది మీకు లైవ్లో చూపించుకుంటూ వచ్చాము. ఓకేనా? బ్లాక్ లుకింగ్ షైనింగ్ అనేది ఓకేనా కనిపిస్తుంది కదా, మీరు చూడొచ్చు. హెయిర్ కూడా.